Welcome to VVB news channel. NTR జిల్లా జగ్గయ్యపేట జిల్లా గౌరవ అధ్యక్షుడు పేరూరి నరసింహారావు జన్మదినోత్సవం సందర్భంగా స్కూలుకు పరదాలు అందజేత. శ్రీవాసవి సేవా సమితి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట వారి ఆధ్వర్యంలో మంగళవారం జిల్లా పరిషత్ high school, Venkata Jogaiah high school, Jaggayyapeta Shri Vasavi Seva Samiti NTR జిల్లా గౌరవ అధ్యక్షుడు పేరూరి నరసింహారావు జన్మదినం సందర్భంగా స్కూలు పిల్లలకు 2 పరదాలు 8,000 రూపాయలు విలువ చేసే పట్టాలు అందజేశారు. అనంతరం కేక్ కటింగు చేసి ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా వర్తక వాణిజ్య కమిటీ చైర్మన్ కొత్త పురుషోత్తం, శ్రీవాసవి సేవా సమితి ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి పెనుగొండ రామకృష్ణ, జిల్లా ట్రెజరర్ కంబంపాటి రవికుమార్, మహిళా విభాగం అధ్యక్షురాలు వాసా నాగమణి, జిల్లా యూత్ అధ్యక్షుడు చౌట రమేష్, స్వామికృష్ణ, స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు పారేపల్లి నాగేశ్వరరావు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
తాతయ్య గారు కూడా రావాల్సి ఉంది, కాకపోతే ఏదో టైంలో వస్తా అని చెప్పి చెప్పారు. మరి మనకి అసెంబ్లీ టైం అయిపోతా ఉంది, 9:15 దాకే కాబట్టి.
ఉన్నటువంటి యూనిఫామ్ మట్టిలో ఇబ్బంది పడుతున్నారు పిల్లలందరని మన హెడ్ మాస్టారు నేను కలిసి వెళ్ళి నరసింహరావు గారిని అడగగానే తప్పనిసరిగా అరేంజ్ చేద్దామన్నారు. అనుకోకుండా ఈరోజు వారి జన్మదినం అవడం వల్ల వారు ఈరోజు మన స్కూల్కి రావడం జరిగింది. మరి వారి జన్మదినోత్సవాన్ని వారి అందరి శ్రేయోభిలాషుల మధ్య వాసవి సేవా సంస్థ తరపున వచ్చినటువంటి పట్టణ ప్రముఖులందరి మధ్యన మనందరి సమక్షంలో వారి జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషం. పేరూరి నరసింహరావు గారు ముందుగా జన్మదినోత్సవాన్ని సందర్భంగా కేకును కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వారిని కోరుతూ ఉన్నాం. నరసింహరావు గారు,
చెప్పు బాయ్ అందరూ.
మీ అందరి తరపున ఈ అమ్మాయి పెడుతున్నట్టే లెక్క.
వాసవి జై జై వాసవి. వాసవి సేవా సమితి ఎన్టీఆర్ జిల్లా గౌరవ అధ్యక్షుడు నేను. స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ హాజరైన పుర ప్రముఖులకి, స్టాఫ్కి, మీ పిల్లలందరికీ నా శుభాకాంక్షలు.
నా పుట్టినరోజు సందర్భంగా మీకు నేను ఈ స్కూల్లోనే చదివాను. 6, 7 తరగతులు నేను ఇక్కడే చదివాను. తర్వాత 8th, 9th, 10th merit మీద తాడికొండలో చదువుకున్నాను. తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంటర్మీడియట్ ఇక్కడే పూర్తి చేసుకున్నా. ఇప్పుడు నేను చదువుకున్న స్కూల్కి ఈ విధంగా పిల్లలకి ఉపయోగపడేది ఇవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. హెడ్ మాస్టర్ గారు వచ్చేసి నన్ను అడిగితే, సరేనండి ఏదో ఒక సందర్భంలో నేను మీకు ఇస్తాను అని చెప్పి అన్నాను. ఈ విధంగా మీ అందరికీ ఉపయోగపడేది ఇవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే మీరు ఇప్పుడు గవర్నమెంట్ మీ అందరికీ చాలా సౌకర్యాలు ఇస్తుంది. అవన్నీ కూడా ఉపయోగించుకొని మీరు మంచి బాగా వృద్ధిలోకి రావాలని, ఈ స్కూల్కి కూడా మంచి పేరు తేవాలని, ఈ మాస్టర్లకి వీళ్ళందరికీ కూడా మంచి పేరు తేవాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన మీ పిల్లలు thank you.
అందరూ కూర్చోవడానికి దాదాపు 5,000 రూపాయల విలువ చేసేటువంటి పట్టాలని మన హెడ్ మాస్టర్కి పేరూరు నరసింహారావు గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. ఆ పట్టా తీసుకురాను. ఓకే, అదే తీసుకోండి, అక్కడ పెట్టేయండి. పిల్లలందరి శ్రేయస్సు కోరి మీరు మాకు వితరణ అందజేసినందుకు గాను ప్రచారాన్ని మా ప్రధానోపాధ్యాయులు వారు చేయదలుచుకున్నారు. వారి చేరు శాలువాతో మిమ్మల్ని సత్కరిస్తారు. అలాగే 29వ తారీఖున ఈ పాఠశాలకి ప్రధానోపాధ్యాయులుగా వచ్చినటువంటి పారేపల్లి వెంకట.